మా సిఐకి కూడా ఇందులో వాటా కావాలని మూడు లక్షలు ఉపేందర్ మధ్యవర్తిగా పెట్టి భరత్ రెడ్డి ఆఫీస్లో తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీపీ అధికారులు వీరిపై పూర్తి విచారణ చేస్తున్నామని ఇందులో ఎవరున్నా వదిలిపెట్టేది లేదని ఈ సందర్భంగా డీసీపీ ఆనంద్ కుమార్ తెలిపారు నా పేరు ఆనంద్ కుమార్ నేను డిఎస్పీ ఏసీబీ రంగారెడ్డి రేంజ్ మాకు ఒక కంప్లైంట్ రిసీవ్ చేసుకోవడం జరిగింది భరత్ రెడ్డి అని చెప్పేసి ఇక్కడ ఉంటారు ఆయనకి చక్రీపురంలో ఒక ల్యాండ్ ఉంది ఆ ల్యాండ్ నైబరింగ్ ల్యాండ్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో డిస్ప్యూట్ ఏర్పడింది ల్యాండ్ డిస్ప్యూట్ ఆ ల్యాండ్ డిస్ప్యూట్లో భాగంగా వాళ్ళ నైబరింగ్ ఓనర్స్ పైన ఒక కేసు బుక్ చేయడం జరిగింది అట్లాగే ఒక డిటి లోకల్ ఎంఆర్ఓ ఆఫీసు దాంట్లో డిప్యూటీ తహసీల్దార్ కూడా ఒక కేసు రిజిస్టర్ చేయడం జరిగింది ఈ రెండు కేసులు కూడా ఈయన పైన నైన్టీన్త్ ఏప్రిల్ రోజు రిజిస్టర్ చేయడం జరిగింది చేసిన తర్వాత ఇతను నా పైన అన్యాయంగా కేసులు పెట్టారు దాంట్లో నా ఇన్వాల్వ్మెంట్ ఏం లేదు ఆ ల్యాండ్ నా ఓను నేను ట్రెస్ పాస్ చేయడం ఏంది ఆ ల్యాండ్ని అని చెప్పేసి ఇతను హైకోర్టుకి అప్రోచ్ అయ్యారు హైకోర్టుకి అప్రోచ్ అయితే హైకోర్టు దాంట్లో అరెస్ట్ చేయకూడదు ఫార్టీ వన్ ఇయర్ నోటీసెస్ ఇవ్వండి అని చెప్పేసి హైకోర్టు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది ఆంధ్రబుల్ హైకోర్టు ఆర్డర్స్ ప్రకారం ఫార్టీ వన్ ఏసీ అప్పటి నోటీసు ఇవ్వాలి అయితే దానికి అనుగుణంగా ఎస్ఐ గారు ఒక మధ్యవర్తి ఆయన ఆయన పేరు ఉపేందర్ వ్యక్తి ఒక్క అని అనుకుంటారు ఆయనని నేను దగ్గరికి పంపించాడంట సో ఆ ఉపేందర్ అని అతను ఇతనికి తెలుసు ఇక్కడ లోకల్ పర్సన్ అనమాట వచ్చేసి నేను ఇట్లా కేసు క్లోజ్ చేపిస్తాను మీకు ఈ రెండు కేసెస్ క్లోజ్ చేయడానికి దాదాపు మూడు లక్షల రూపాయలు అవుతాయి సో ఆ డబ్బులు ఇస్తే నేను ఆ క్లోజ్ వచ్చేస్తానని చెప్పేసి చెప్పడం జరిగింది సో అతను లేదు లేదు నాకు కంపల్సరీగా మీ యొక్క ఆఫీసుతో మాట్లాడేసి నాకు కరెక్ట్గా తెలుస్తుంది యాక్చువల్గా ఏంది అని మూడు లక్షల రూపాయలు మీరు అడుగుతున్నారా లేకపోతే ఆఫీస్కి అడుగుతున్నారా అంటే ఎస్ఐ గారిని పిలిపించడం జరిగింది ఆయన ఓపెన్ బయట కలుస్తారు వీళ్ళు ఒక ప్రైవేట్ ఆఫీస్లో కూర్చున్నప్పుడు ఈ ఎస్ఐ గారు డిమాండ్ చేశారు త్రీ ల్యాక్స్ రూపీస్ ఇవ్వండి రెండు కేసులు కాదు ఒక కేసు మాత్రం ఇనీషియల్గా నేను క్లోజ్ చేస్తాను కేసులు చేస్తానని చెప్పేసి ఎస్ఐ షేక్ షఫీ అని చెప్పేసి ఆ ఎస్ఐ గారు ఇతని డిమాండ్ చేయడం జరిగింది దీని ఇన్స్పెక్టర్ గారి కూడా దీంట్లో ఉంది భాగము ఆయనకు కూడా ఇవ్వాల్సి ఉంది ఇస్తాను అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది ఆ రెండు బేస్ చేసుకొని మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది పవన్ రెడ్డి గారు ఆ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ కంప్లైంట్ని నమోదు చేసుకొని కేసు రిజిస్టర్ చేసుకొని ఈరోజు ఆ మూడు లక్షల రూపాయలు ఇన్స్పెక్టర్ని ఎస్ఐ ఈ యొక్క ఉపేందర్ అనే వ్యక్తి ద్వారా తీసుకుంటున్నట్టుగా బయట రిటైర్నర్గా పట్టుకోవడం జరిగిందండి ఇక్కడ ఈ కంప్లైంట్ యొక్క ఆఫీస్ ఉంది భరత్ రెడ్డి గారి ఆఫీస్ ఉంది ఆఫీస్లో వచ్చి డబ్బులు తీసుకుంటాను ఆయన చెప్పాడు వచ్చి ఆ డబ్బులు తీసుకుంటున్నాడు అప్పుడు తీసుకుంటున్నప్పుడు రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుకోవడం జరిగింది ఈ పోలీస్ ఆఫీసర్స్ అందిందండి ఆ విధంగానే మేము దర్యాప్తు అతను భరత్ రెడ్డి ఆఫీస్ ఇక్కడ ఈసీ హెల్చర్ వస్తా దగ్గరే ఉందండి దగ్గర త్రీ లాక్స్ డిమాండ్ చేశాడు త్రీ లాక్స్ తగ్గిమంటే అతను లేదు ఒకటే కేసు ఒకటే కేసు ఒకటే కేసుకి మాత్రం నేను చేస్తాను ఇంకో కేసు చేయను అని చెప్పాడు సార్ ఇందులో